Hello, welcome to 3TV. మనతో పాటు ఈరోజు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా మనం కామన్గా చేయించుకునే టెస్ట్లో లిపిడ్ ప్రొఫైల్ అనేది కామన్గా అందరూ చేయిస్తారు.
హ్మ్.
ఏ హెల్త్ చెకప్ చేయించుకున్నా కానీ లిపిడ్ ప్రొఫైల్ అనేది చూస్తారు.
హ్మ్. హ్మ్.
చూడంగానే వాళ్ళకి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయని ఒక రకమైన వెంటనే ఒక చిన్న భయం కూడా స్టార్ట్ అవుతుంది, ఎక్కడ హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టుగా.
హ్మ్. హ్మ్.
సార్, యాక్చువల్గా ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
హ్మ్.
ట్రైగ్లిజరైడ్స్ విషయంలో ముఖ్యంగా ఒకటి, కొలెస్ట్రాల్ విషయంలో, ఈ రెండు కన్ఫ్యూజన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవునండి. బేసిక్‌గా జస్ట్ మీకు అర్థం కావడానికి అసలు లిపిడ్, కొలెస్ట్రాల్ ఎందుకు ఇంపార్టెంట్ అన్నది. ఇప్పుడు మనం సింపుల్‌గా ఇంట్లో వాటర్ పైప్స్ ఉన్నాయి. వాటర్ బాగా ఫ్లో అవుతుంది. ప్రాబ్లమ్ బ్లాకేజ్ ఏం లేదు. ఫ్రీగా ఫ్లో అవుతుంది. అదే ఓవర్ the time ఏమవుతది? లోపల వాటర్ పైప్స్ క్లాగ్ అవ్వచ్చు. కదా!
ఫ్లో తగ్గుతుంది మనం ట్యాప్ ఓపెన్ చేస్తే.
క్లాగ్ అయ్యి ఫ్లో తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. యెస్. ఇప్పుడు కూడా ఏంటి, ఇప్పుడు రక్తనాళాలన్నీ ఒక ఫ్లో అన్నది మనం బావుంటాయి. కానీ ఈ బ్యాడ్ కొవ్వు కొలెస్ట్రాల్ ఏదైతే పేరుకుపోవడం మొదలవుతుందో, లోపల పేరుకుపోతున్నప్పుడు ఆ ఫ్లో అన్నది తగ్గించేస్తది.
ఓకే.
సో, ఇప్పుడు మనం లిపిడ్ ప్రొఫైల్ చేయించినప్పుడు టోటల్ కొలెస్ట్రాల్ ఏదైతే చెప్తుందో, ఓవరాల్ ఫ్యాట్ ఎంత ఉంది దీంట్లో అన్నది మనకు చెప్పడం జరుగుతది.
ఓకే.
దాని తర్వాత మనం ట్రైగ్లిజరైడ్స్ చూస్తాం కదా! సో, మనం తీసుకున్న మనం ఏదైతే ఫ్యాట్ తీసుకుంటామో బాడీ దాన్ని బ్రేక్ చేసేస్తది. సో, ఇప్పుడు మనం ఒకవేళ సపోజెడ్లీ టెస్ట్ చేయించే ముందు రోజు బాగా షుగర్స్ తిన్నారు ఆర్ రైస్ బాగా తిన్నారు, కార్బోహైడ్రేట్స్ తీసుకున్నారు. సో, నెక్స్ట్ డే ట్రైగ్లిజరైడ్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు సింపుల్ థింగ్, డయాబెటిక్ పేషెంట్స్లో షుగర్ స్వీట్లు తింటే ఎట్లయితే షుగర్ పెరుగుతుందో, ఈ అన్నం ఎక్కువ తింటే కూడా ట్రైగ్లిజరైడ్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఓకే.
సో, ట్రైగ్లిజరైడ్స్ అనేది మెజర్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లోనే మళ్ళీ మనం we measure hdl, LDL, VLDL అని మెజర్ చేస్తాం. సో, hdl అనేది high density lipoprotein which is suppose to be good cholesterol, మంచి కొలెస్ట్రాల్.
మంచిది అంటారు.
సో, ఇదేం చేస్తుంది బేసిక్గా, ఈ పైప్లో ఈ బ్లడ్ వెసల్స్లో ఎక్కడ కూడా కొవ్వు పేరుకుపోతుందంటే అది అక్కడ నుండి తీసేసి మళ్ళీ లివర్ దగ్గరికి తీసుకొస్తుంది, దీన్ని ప్రాసెస్ చేయని చెప్పేసి.
ఓహో.
అదే ఈ విఎల్డిఎల్, LDL ఏంటి, ఇవి bad cholesterol. ఇవన్నీ ఇవి పోయి పేరుకుపోతూ ఉంటాయి. సో, ఇప్పుడు వీటిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఓకే.
ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయి, లో డెన్సిటీ లైపోప్రోటీన్ ఎక్కువ ఉన్నాయి, వీళ్ళల్లో హార్ట్ అటాక్లు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అదే hdl ఎక్కువ ఉంది, good cholesterol ఎక్కువ ఉంది, అది heart protective, cardio protective. So ఇప్పుడు అందుకనే ఇంకోటి, ఇప్పుడు మనం అందుకే ఏం చెప్తాము అందరినీ, ఈ రీహీటెడ్ ఆయిల్స్ వాడిన దాన్నే మళ్ళీ వాడుతూ ఉంటారు కదా, ఈ ఆయిల్స్ని అవాయిడ్ చేయమని చెప్తాము, సాచురేటెడ్ ఫ్యాట్స్ అవాయిడ్ చేయమని, ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్స్ని అవాయిడ్ చేయమంటాము.
ఓకే.
అంటే అసలు ఫ్యాటే తీసుకోవద్దంటే fat is needed, good fat కావాలి. సో అది కూడా ఒక మోతాదులో ఒకటేసారి ఎక్కువ ఎక్కువ కాకుండా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ప్రాపర్గా తీసుకుంటా ఉంటే అది బయలుతో కలిసి good cholesterol అన్నది ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో దీన్ని మనం బేసిక్గా అర్థం చేసుకునే విధానం ఇది. hdl బాగా ఉంటే ఆ బ్లడ్ వెజల్స్ అన్నింటినీ క్లీన్ చేసేస్తుంది అది.
ఓకే.
బ్లడ్ LDL, VLDL ఎక్కువ ఉంటే ఆ బ్లడ్ వెజల్స్ని మొత్తం ఇంకా డ్యామేజ్ చేసేస్తుంది అది.
ఓకే. ఇప్పుడు ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువున్నాయి సార్ వాళ్ళకి 200 పైన, 300 చాలా మందికి ఇంకా 6 అట్లా కూడా ఉంటుంటాయి.
అవును.
వీటిని ఎట్లా మనం అంటే ఏం చేయాలి?
బేసిక్గా అంత ఎక్కువ ఉన్నప్పుడు మీరు 600, 800 అన్నారు కదా, నా పేషెంట్స్ కొంతమంది 1200 దాకా కూడా ఉండింది.
అంటే భయపడాలా? హ్మ్. హ్మ్. ఓకే.
సో వాళ్ళల్లో ఇది హై రిస్క్ కేటగిరీలో వస్తారు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళల్లో లైఫ్ స్టైల్ మెజర్స్ అన్నవి కాదు, వీళ్ళలో ఫస్ట్ మనం ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
సో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా, ఓన్లీ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయా, ఏది ఎక్కువ ఉందన్నది చూసుకొని దానికి కావాల్సిన మెడిసిన్ ఇవ్వాలి.
హ్మ్.
అండ్ రెగ్యులర్గా మానిటర్ చేస్తా లైఫ్ స్టైల్ చేంజ్ చేసి ఎక్సర్సైజ్ మొదలుపెట్టి వీళ్ళ లివర్ పని ఎట్లా చేస్తుంది, వీళ్ళ బాడీ ఫంక్షన్స్ ఎట్లా ఉన్నాయి అన్నింటినీ రెగ్యులేట్ చేయాలి.
హ్మ్. ఓకే.
రెగ్యులేట్ చేసి ఎక్సర్సైజ్ ఎప్పుడైతే మొదలుపెట్టి ఆహార పద్ధతులు మార్చుకుంటారో ఆటోమేటిక్గానే ఇవి తగ్గడం మొదలవుతాయి. చాలామందికి జెనెటిక్ కాజెస్ వల్ల కూడా ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోవడం చూస్తాం.
హ్మ్.
సో వీళ్ళని అబ్జర్వ్ చేసి చూస్తాం, వేరేవన్నీ కరెక్ట్ అయిన తర్వాత కూడా ఇది కరెక్ట్ అవ్వట్లేదు అన్నప్పుడు we will give a medicine for some time.
హ్మ్.
అది ఒకసారి ట్రైగ్లిజరైడ్స్ కావాల్సిన మోతాదుకి వచ్చినాయి అన్న తర్వాత దాన్ని మనం మళ్ళీ ఈ లైఫ్ స్టైల్ మెజర్స్తోని maintain చేసుకుంటాం.
Normal lifestyle. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు చాలామంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చేవాళ్ళు స్టాటిన్స్ రోజు వేసుకుంటున్నారు 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి. వాళ్ళు చెప్పేది ఏంటంటే కాళ్ళలో పిక్కల్లో నొప్పులు వస్తున్నాయి సార్ నాకు, నొప్పి నేను ఏం చేసినా అన్నీ నార్మల్గా ఉంటున్నాయి.
హ్మ్. ఓకే.
స్టాటిన్స్ వల్ల క్రాంప్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఒకసారి దాన్ని ఏదైనా అవసరం ఉంది అన్నంత వరకు వాడాలి. ఒకసారి అవసరం అయింది అన్న తర్వాత అండర్ డాక్టర్ సూపర్విజన్ దాని డోస్ తగ్గించి తగ్గించి లో డోస్ మెయింటైన్ చేసుకోవాలా, ఆపాలా, వాళ్ళు చెప్పినట్టు వినాలి.
హ్మ్.
సో ఈ టెస్ట్ అన్నవి ఇప్పుడు మనం మాట్లాడేది జనరల్ ఐడియా కోసం వచ్చింది, కానీ వీటిని మనది మనమే అర్థం చేసుకొని మనం మనం ట్రీట్ చేసుకుందాం అనుకుంటే అది కరెక్ట్ కాదు.
ఓకే. హ్మ్.
అండ్ చాలామంది ఇంకోటి ఏమనుకుంటారు, ఇప్పుడు షుగర్ అయినా కొలెస్ట్రాల్ అయినా వాళ్ళు అనుకునేది ఏంటి, ట్యాబ్లెట్ వేసుకున్నాం అది నార్మల్ అయిపోయింది ఇంకా ఆపి పడేసి, అట్లా కాదు.
హ్మ్.
అవి వేసుకుంటున్నందుకు ఇవి నార్మల్ అవుతున్నాయి. దాన్ని సడన్గా అబ్రప్ట్గా ఆపడం కన్నా ఓ పద్ధతి ప్రకారం ఎవరైతే మొదలు పెట్టారో వాళ్ళే దాన్ని తగ్గించి ఆపేస్తే మంచిది.
హ్మ్. ఓకే. జస్ట్ ఒక 200 అరౌండ్ ఉంటే సార్ ట్రైగ్లిజరైడ్స్ ఏమైనా మనం
బేసిక్గా రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ని, స్వీట్స్ని తగ్గించి కొంచెం తినే దాంట్లో ఆలోచించి మైండ్ఫుల్ ఈటింగ్ చేసి ఎక్సర్సైజ్ మొదలు పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇవి నార్మల్ రేంజ్కి వచ్చేస్తాయి మళ్ళీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో కంగారు పడాల్సిన అవసరం లేదు.
అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకే.
కాకపోతే హ్యావింగ్ సెడ్ this, ఇవన్నీ చేసినా కొంతమందికి జెనెటిక్ కాజెస్ వల్ల పెరుగుతున్నాయి అన్నప్పుడు పెద్దగా తేడా రాకపోవచ్చు.
హ్మ్. ఓకే.
అండ్ ఇప్పుడు ఎందుకండి, ఇప్పుడు ఫ్యాటీ లివర్ ఉంటుంది చాలామందికి, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండి ఫ్యాటీ లివర్ ఉందనుకోండి, వీళ్ళలో స్టడీస్ ఏం చెప్తున్నాయి, 5 to 10% బరువు తగ్గితే ఫ్యాటీ లివర్ రివర్స్ అవుతుంది, కొలెస్ట్రాల్ నార్మల్ అవుతున్నాయి, యూరిక్ యాసిడ్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతున్నాయి, everything is getting regulated.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
So everything is link to our body functions. So ఒక మంచి హ్యాబిట్ ఉంటే అది ఎన్నో అవయవాలకి అది హెల్ప్ చేయొచ్చు.
Weight. హ్మ్. ఓకే. ఓకే డాక్టర్ గారు. Thank you.
Right అండి, thank you.
హ్మ్.